का उल्टा चश्मा पढ़ाई भी मस्ती भी दोनों एक ही आप में सी एन बीओ सी प्ले स्टोरा अभी डाउनलोड कीजिए <laughs> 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 ఈ క్యాండిల్ లైట్ చాలా సరదాగా ఉంది మీరేమంటారండి అయ్యో దయా నువ్వు ఏం చేస్తున్నావు చూసుకో దయా ఓ దయా దయా నువ్వు నీ ఊహల్లో డాన్స్ చేయడం ముందు మానే ఇక్క ఊర్తులు ఆడిపోయి వెలిగిచ్చు ఇదంతా నా ఊహ కానీ చాలా బాగుంది అయ్యో దయ్యా మనం ఇక్కడ క్యాండిల్ లైట్ కోలాటం ఆడడానికి రాలేదు సొసైటీలో అసలు పవర్ ఎందుకు పోయిందో అది చూడడానికి వచ్చాం ఇక్కడికి ఎప్పుడు డాన్స్ ఉంటున్నారు అబ్బా ఈ ఎంత ఇబ్బంది పెడుతున్నాయో తాతగారు మీ ముఖం మీద ఉంటాది ముక్కు మీద ముక్కు మీదే నెత్తి మీద కూడా ఉండాలి అయితే కొవ్వూతులు ఆపేయచ్చు అయ్యో డాక్టర్ గారు ఏంటిది కాస్త చూసుకోవచ్చు కదా సారీ సుబ్బారావు సెక్రటరీ నా ఈ దెయ్యం పిల్లలతో నేను ఆట ఆడేసుకుంటాను టప్పు సేరాని నేను భయపడతా వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తా మళ్ళీ కరెంటు పోయిందేంటి ఇప్పుడు అస్సలు అటు మొదలవుతుంది ఇప్పటికే చాలా భయపడిపోయి ఉంటారలే అంతా ఖాళీగా ఉంది చూస్తుంటే ఈ రోజు ఆఫీసులో బాగా లేట్ అయినట్టుంది ఈ లైట్కి ఏమైంది పిలినంత త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి ఈ రోజు న్యూస్ వరకు ఏ ప్రాబ్లం లేదు ఇక ఈ రాత్రికి ఏ ప్రాబ్లం లేకపోతే అదే చాలు నీళ్ల లాగా పిస్ పిస్ అని ఎవరు చేస్తున్నారు అది వస్తుందా ఏంటి వెనుక ఎవరు వస్తున్నట్టుగా శబ్దాలు అయితే మాత్రం వస్తున్నాయి కానీ ఇక్కడ ఎవరు కనబడటం లేదే నువ్వు స్టార్ట్ అస్సలు అర్థం కావడం లేదు నేను నడిచే శబ్దమా లేకపోతే ఇంకెవరైనా శబ్దం చేస్తున్నారా ఒకవేళ డ్యాన్స్ చేసే భూతం ఏదైనా నిజంగా వచ్చిందా ఏంటి అయ్యో ఇంకోసారి ధైర్యం చేసి వేరొక చూస్తారు ఎవరూ లేరు మరి శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది ఎస్ తప్పుసేనా

భయపడలేదు నేను ఈ అరటి తొక్కు మీద కాలు పెట్టి జారి పడిపోయానంతే అంతే ఇంకేం లేదు ఇక్కడ ఓపెట్ అంకుల్ని భయపడటం అంత ఈజీ కాదు పదండి పదండి మీ మీ ఇళ్లకు వెళ్ళండి సైలెంట్గా రా స్టార్ట్ నీ శరీరాన్ని నేను మొక్కలు మొక్కలుగా నరికేస్తాను ఎవరు ఎవరు నా శరీరాన్ని ముక్కలు ముక్కలు చేస్తారు

ఇప్పుడు ఈ లైట్ కూడా ఆన్ ఆఫ్ అవుతుంది ఏంటి కష్ట మంచి వెళ్ళి తాగుతాను ఇంకా ఏమేం ప్లాన్స్ వేసుకొస్తారో తెలియటం లేదే నా పైన ఈ పిల్లలు ఎంతగా భయపెట్టారంటే అసలు పోతం నిజమా నకిలీదా అని నాకు నిజంగా తెలియటం లేదే అర్థం కావట్లేదు ఎవరు ఎట్నుంచి వస్తారో ఎవరు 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 త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి అసలే ఎవరు ఎక్కడి నుంచి వస్తారో తెలీదు త్వరగా పద ఓ ఆహా గోగీ ఇదిగో నా సిగ్నల్ చూపిస్తున్నాను ఇప్పుడు లైట్ కూడా పోయింది డబల్ లాంచ్

కాదు ఈ మధ్య కాకులు కూడా రాత్రిపూట నిద్రపోవడం లేదు చేసే పోతాం చూస్తుంటే వెళ్ళిపోయినట్టుంది పద త్వరగా 다음 <dı subconscious> <t dele> ఎవరు కనిపించడం లేదే ఎక్కడికి వెళ్ళిపోయాయి వెళ్ళిపోయాయి ఇప్పుడు ఇప్పుడు ఎవరు గుద్దారు నన్ను ఇక్కడ ఎవరు కనిపించడం లేదు నన్ను నన్నేం చేయద్దు ఏం కావాలి నీకు నీకే అన్యాయం చేశాను నేను 다음 <laughs> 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 ఇప్పుడు ఏంటి అయ్యో అయ్యో ఇంకా ఏం జరగబోతున్నదో ఏంటో భయంకరంగా ఉంది నేను ఎక్కడికి వెళ్ళిన నా వెంటే వస్తుంది ఎవరు చెప్పారు నేను భయపడండి నాకు చాలా భయం భయపడుతూనే ఉంటాను ప్రతిదీ భయమే అయ్యో దగ్గరేయండి మరి ఈ ఊరంతా దెయ్యాల నివాసం లాగా కనిపిస్తుంటే ఎటు చూసినా పోతానే అయ్యో ప్లీజ్ ఆగండి ఆగండి ఇక రెండు రోజుల నుంచి భయపడి నిద్ర కూడా పోలేదు ఆఖరికి ఎప్పుడు తిన్నాను కూడా గుర్తులేదు ఎందుకు పప్పటంకే పెపంచం కదిలిందా ఏటీ ఓ అంటే మీకు కూడా కాస్త భయం ఉందన్నమాట కొంచెమా చాలా నేను ఇప్పుడు అన్నిటికీ భయపడి చూస్తుంటాను మళ్ళీ మూతువా కాపాడటి cada el boy